హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ధ్వజస్తంభం పుట్టుక ఎలా జరిగింది? మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణ చేస్తాం. ఆ తరువాత లోపలికి వెళ్తాం. అసలు ధ్వజస్తంభం ఏర్పడటానికి ఒక కథ ఉంది. అదేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత యుద్ధానంతరం తరువాత పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తుంటాడు. ధర్మమూర్తిగా గొప్ప దాతగా పేరు పొందాలని కోరికతో విరివిగా దాన ధర్మాలు చేయడం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తగిన రీతిగా గుణపాఠం చెప్పాలని అనుకుంటాడు. ధర్మరాజుకి అశ్వమేధయాగం చేసి శత్రురాజులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతుష్టపరిచి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేయమని చెప్తాడు శ్రీకృష్ణుడు. ధర్మరాజు శ్రీకృష్ణుడు మాట శిరసా వహించి అశ్వమేధానికి సన్నాహాలు చేయించి యాగస్వానికి రక్షకులుగా నకుల సహదేవులను సైన్యంతో పంపుతాడు. ఆ యాగాశ్వం అన్ని రాజ్యాలు తిరిగి చివరకు మణిపూర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచినవాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగస్వాన్ని బంధిస్తాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు అలాగే భీమా అర్జునులు ఓడిపోతారు. తమ్ములందరూ ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికే బయలుదేరగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో మయూరధ్వజుణ్ణి యుద్ధంలో జయించడం సాధ్యం కాదని, మహాబలాక్రమవంతులైన భీమా అర్జునులే ఓడిపోయారని, మయూరధ్వజుడిని కపటోపాయంతో మాత్రమే జయించాలని చెప్తాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణ రూపంలో మణిపురం వెళతారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏమి కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, మీ దర్శనానికే మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డువచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. బాలుని విడిచిపెట్టవలసినదిగా మేము ప్రార్థించాము. కానీ సింహం మానవ భాషలో మీ కుమారుడు మీకు కావాలంటే మణిపూర్ రాజైన మయూరధ్వజుని శరీరంలో సగభాగం నాకు ఆహారంగా కోసి ఇస్తే మీ కుమారుణ్ణి వదిలేస్తా అని చెప్పింది. కనుక ప్రభువులు మాయందు దయతలిచి శరీరంలోని సగ భాగాన్ని దానమిచ్చి ఇతని కుమారుణ్ణి కాపాడమని కోరుతారు. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగినట్టుగా ఏర్పాట్లు చేయించి భార్యాసూతులు అతని శరీరాన్ని కోసి వారికి ఇవ్వమని చెప్తాడు. వారు ఆయన శరీరాన్ని సగ భాగంగా కొయ్యటం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారటం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అని అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరబడుతున్నారు. నా శరీరాన్ని మీకు ఇవ్వటం లేదు. నా కుడి భాగం మహోపకారానికి ఉపయోగపడింది. కానీ ఆ భాగ్యం నా ఎడమ తనకు కలగటం లేదు అని ఎడమ కన్ను చాలా బాధపడుతూ కన్నీరు కారుస్తుంది అని వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చి శ్రీకృష్ణుడు తన నిజరూపాన్ని చూపించి, మయూరధ్వజ, నీ దానగుణం అమోఘం, ఏదైనా వరం కోరుకు అనుగ్రహిస్తాను అని అంటాడు.
పరమాత్మ, శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా నిత్యం నీ యందు ఉండేలాగా అనుగ్రహించండి అని కోరుతాడు మయూరధ్వజుడు. అందుకు శ్రీకృష్ణుడు తదాస్తు అని పలికి, మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయానికి ముందు నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలో ఉంటుంది. ముందుగా నిన్ను దర్శించి ప్రదక్షిణలు నమస్కారాలు ఆచరించిన మీదటనే ప్రజలు తమ ఇష్టదైవమును దర్శించుకుంటారు. ప్రతినిత్యం నీ శరీరమున దీపం ఎవరు ఉంచుతారో వారి జన్మ సఫలం అవుతుంది అంటూ అనుగ్రహిస్తాడు శ్రీకృష్ణుడు. ఆనాటి నుంచి దేవాలయం ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలాగే ఆచారం కూడా అయ్యింది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మ్రొక్కి ఆ తరువాత మూల విరాట్ను దర్శించుకోవడానికి వెళ్ళడం సాంప్రదాయంగా మారింది. ఇది ధ్వజస్తంభం యొక్క పుట్టుక. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓం నమః శివాయ. హరి ఓం. ధన్యవాదములు.